పంట పొలాలకు బాట వేయాలని రైతులు ప్రభుత్వాన్ని మొరపెట్టుకున్నారు. గజ్వేల్ నియోజకవర్గం జగదేవ్పూర్ మండలం తీగుల్ గ్రామ రైతులు నడవడానికి రోడ్డు లేక నానా ఇబ్బందులు పడుతున్నందున బీటీ రోడ్డు వేయాలని ప్రభుత్వానికి మొరపెట్టుకున్నారు. తీగుల్ నుండి హవాయిగూడను కలుపుతూ దాతర్పల్లి వరకు బీటీ రోడ్డు లేని కారణంగా వ్యవసాయ పొలాలకు వెళ్తున్నటువంటి రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వర్షాకాలంలో అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, రోడ్డంతా వర్షాలకు గుంతలమయం, బురదగా మారి ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, హార్వెస్టర్లు వెళ్ళడానికి ఎంతో కష్టంగా ఉంటుందని రైతులు వాపోయారు. తమ వ్యవసాయ పొలాలకు బీటీ రోడ్డును వెంటనే నిర్మించాలని రైతులు నిరసన చేపట్టి ప్రభుత్వాన్ని వేడుకున్నారు.
తిగుల నుంచి అభయగూడ పోయే రోడ్డు ఇది మంచిగా లేక పొక్కలుండి అన్ని గుంతలుండి మసాలా తీసుకువస్తలేదు, చేను కాడికి వెళ్ళొస్తలేదు, లేబర్ రానీకి ఇబ్బంది పడుతున్నాం.
ఈ అమ్మాయి కూడా బాట గురించి
జర కరుణించి ఈ రోడ్డు మంచిగా చేస్తే జర రైతులు ఇక్కడ ఉన్నది 1000 మంది రైతులు, ఎకరాలు వచ్చేసి 2000 ఎకరాలు ఉంటుంది. వచ్చేదానికి పోయేదానికి చాలా ఇబ్బందితోని కూడుకున్న విషయం ఉంది. జర రోడ్డు చేయనీకి శాంక్షన్ చేయనీకి కరుణిస్తే మంచిగా ఉంటుంది అని నాదొక మనవి.
మాది తిగులు గ్రామం. మా తిగులు టు దాతర్పల్లి పోయే ప్రజలకు, రైతులకు బాట వర్షాకాలం అసలు రావస్తలేదు, పోవస్తలేదు, ఎడ్ల బండి కూడా రావస్తలేదు, పోవస్తలేదు. కూలోళ్ళకు చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి ప్రభుత్వం కరుణించి బాట గురించి ఏదైనా చర్య తీసుకొని బీటీ రోడ్డుగా మార్చాలని మా యొక్క వినతి. మాకు కూలోళ్ళని దొరకదామంటే కూలోళ్ళు వస్తలేరు, నడదామంటే నడవడానికి కూడా ఛాన్స్ లేదు. వర్షాకాలం వస్తే మొత్తం బురద అవుతుంది, ఇదంతా పోవస్తలేదు, రావస్తలేదు.
ఆటోలు కూడా వస్తున్నారు.